శుభోదయం. ద్వాదశ రాశుల వారికీ ఈరోజు తేదీ 4 డిసెంబర్ 2024 దిన ఫలాలు. ఈరోజు మేషరాశి వారు స్థిరమైన సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి పెరుగుతుంది. అనవసర ఖర్చులు చేస్తారు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. వృషభరాశి వారికి మిశ్రమ వాతావరణం ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిరబుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ శ్లోకం చదవాలి. మిథున రాశి వారు పట్టుదలతో ఆటంకాలను అధిగమించి పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. ఆదిత్య హృదయం చదవాలి. కర్కాటక రాశి వారు మీ మీ రంగాల్లో పెద్దల నుంచి మన్ననలను పొందుతారు. బంధు మిత్రులతో సంతోషంగా గడుపుతారు. ధన ధాన్యవృద్ధి, సన్మానం, సుఖం, విద్యావంతులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన శుభప్రదం. సింహరాశి వారు ఆశించిన ఫలితాలు రాబట్టడానికి బాగా శ్రమించాల్సి వస్తుంది. క్షమాగుణంతో బంధాలు బలపడతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో మీరు ఆశించిన పురోగతి రావాలంటే బాగా కష్టపడాలి. దుర్గాదేవి సందర్శనం శుభప్రదం. కన్యరాశి వారికి మానసిక ప్రశాంతతను కోల్పోకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక నియంత్రణ అవసరం. విష్ణు సహస్రనామాలు చదివితే మంచి జరుగుతుంది. తులరాశి వారు సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. కీలకమైన పనుల్లో మిత్రుల సహకారం ఉంటుంది. ఒక ముఖ్య విషయమై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. ఆర్థికయోగం శుభప్రదం. సూర్య ఆరాధన శుభదాయకం. వృశ్చిక రాశి వారు భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో శుభఫలితాలు సాధిస్తారు. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. గోవింద నామాలు చదివితే బాగుంటుంది. ధనుస్సు రాశి వారు పట్టుదలతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. అనవసర ఖర్చులు సూచితం. శ్రమ అధికం అవుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. దుర్గా అష్టోత్తరం చదివితే మంచిది. మకర రాశి వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. బంధు మిత్రులతో సంతోషంగా గడుపుతారు. సుసౌఖ్యం, ధైర్యం, శరీరబలం, కీర్తి, భోజన సౌఖ్యం లభిస్తాయి. శ్రీ దుర్గా ఆరాధన చేయడం మంచిది. కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభకార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీయాంజనేయ దర్శనం చేయడం మంచిది. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మనఃసౌఖ్యం ఉంది. మీ మీ రంగాల్లో మంచి పేరు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది.
స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. శివారాధన శుభప్రదం. శుభమస్తు. సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.